ఇంట్లోకి ఎట్లా పోతారండి మీరు? ఎవరు? అబ్బాయి ఫోన్ చేయండి. మీరు అబ్బాయి ఫోన్ చేయండి. ఒక నిమిషం ఆగండి మీరు. మీరు ఆగండి. రండి. ఒక నిమిషం ఆగండి.
మీరు ఇంతమంది ఎందుకు చేస్తున్నారు మళ్ళా? మీరు ఇంతమంది ఎందుకు చేస్తున్నారు మరి? మీరు ఇంతమంది ఎందుకు చేస్తున్నారు? మీరు అందరూ ఎందుకు చేస్తున్నారు అన్న? ఎవరు కొడుతురు? మీరు ఎట్లా ఇస్తున్నారు సార్ వీడియో? మీరు ఎట్లా తీసుకుంటున్నారు వీడియో? ఎవరేలే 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 ఎవరేసిరు? ఎవరేలేనా? ఎవరేలే? ఆయననే కొట్టిండు, ఆయననే నెట్టేసిండు. ఇప్పుడు
తమాషాలు చేస్తుర్రా? మీరు పట్టుకోవచ్చా? మరి నువ్వు కొట్టింది వీడియో లేదా? కొట్టింది వీడియో లేదా?
ఇక్కడ ఎవిడెన్స్ ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి.
మీరు ఎట్లా సెర్చ్ చేస్తారు ఇప్పుడు? నా ఇంట్లో ఎట్లా సెర్చ్ చేస్తారండి మీరు? ఎట్లా చేస్తారు మీరు? నా ఇంట్లో సెర్చ్ ఎట్లా చేస్తారు?
బాగా చెప్తున్నా.
మీరు నా ఇంట్లో సెర్చ్ ఎట్లా చేస్తారు?
మీరు ఇబ్బంది పెట్టద్దు సార్.
ఒక్క నిమిషం ఆగండి బాస్.
ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్. మీకు కోఆపరేట్ చేసినప్పుడు రండి. మీకు ఏమైనా ఇచ్చేసామా? మంచిగా హ్యాపీ రండి సార్, ఒకసారి వచ్చి మాట్లాడండి అంటున్నాను.
మీరు లేడీస్ పట్ల చాలా జాగ్రత్తగా మాట్లాడాలి బాస్. హలో బాస్, హలో బాస్, మీరు లేడీస్ పట్ల జాగ్రత్తగా మాట్లాడండి. మీరు కొంచెం లేడీస్ పట్ల జాగ్రత్తగా మాట్లాడండి కొంచెం.
అంటే అమ్మ అనకూడదా?
మీరు ఇప్పుడు ఏం నెట్టేసినారు? ఏం చూసినారు?
ఏమన్నా నేను ఇప్పుడు అమ్మ
నెట్టేసినారా? చూడలేదా నేను?
చూడు, చూసిన వీడియోలో చూడు, పెట్టేసి.
నా ఇంట్లో ఎందుకు సెర్చ్ చేస్తున్నారండి మీరు? నా ఇంట్లో ఎందుకు సెర్చ్ చేస్తున్నారండి? నా ఇంట్లో ఎందుకు సెర్చ్ చేస్తున్నారు?
పోలీసుల మీద చేసి నెట్టేస్తారా?
నేను నా ఇంట్లో మీరు ఎందుకు సెర్చ్ చేస్తున్నారు? నా ఇంట్లో ఎందుకు సెర్చ్ చేస్తున్నారు మీరు?
మాకు అడ్డు పెడితే
మీరు చేసేది బాగుంది, మీరు చేసేది బాగలేదా?
నా ఇంట్లో ఎందుకు సెర్చ్ చేస్తున్నారు మీరు? నా మొబైల్ లేదండి, లేదు నా మొబైల్ ఆఫీస్లో ఉంది నా మొబైల్.
మీరు తెప్పించుకోండి సార్. మీరు తెప్పించుకోండి. ఏమన్నా
మీరు ఎందుకు సెర్చ్ చేస్తున్నారు?
ఆ లోపల గట్ట వేసుకోవాలి కదా. మీరు
మనిషి ఇక్కడ ఉన్నాక మీకు ఇంట్లో పని సార్? ఇంట్లో ఏం ఎవిడెన్స్ ఉన్నాయని ఇంట్లో పోతున్నారు. మరి దేనికి పోయారు? మీ పోలీస్ ఆఫీసర్లు ఎందుకు పోయారు లోపలికి?
మేడం, ఏ లేదు మేడం, ఊరికే వెళ్ళారు.
దేనికి వెళ్తారు సార్?
ఫోన్ తీసుకురా బాబు.
ఉంది అన్నది నరసింహ తీసుకున్నా.
ఓలై.
బెడ్రూమ్ లో
బెడ్రూమ్లో ఎందుకు పోయిండు?
బెడ్రూమ్ అంటే
ఎంత పంచేది ఉండదు.
అమ్మ వినండి, అమ్మ వినండి, అమ్మ వినండి, ఒక మాట వినండి. ఈ మనిషి వస్తాడు, మీ మనిషి వస్తాడు. మీ మనిషి వస్తాడు. మేము ఉండాలి తమ్ముడు, మేము ఎలా కూర్చుండాలి? లేడీస్ ఉన్నాం కదా మేము.
ఏ బాబు,
మేడం, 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 ఒక్క నిమిషం. మేడం, ఇగో వినండి ఒక మాట.
బాబు నువ్వు కూర్చో. మరి మేడం కూడా పంపి.
మేడం, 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 ఒక మాట వినండి. మీ మనిషి కూర్చోబెట్టండి, లేడీస్ వద్దు. లేడీస్ వద్దు, ఇంకా లేడీస్ వద్దు. శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు, చూడండి ఒక్కసారి.
పోలీస్ కారా?
శంకర్ గారు,
పోలీస్ కారా? ఎందుకట్లా చేస్తారు?
మీ కారు మధ్య మా కారు ఫాలో అవుతుంది. మమ్మల్ని ఫాలో అవ్వండి మీరు. మొత్తం వీడియో తీసుకుంటే ఫాలో అవ్వండి. శంకర్ గారు, శంకర్ గారు ఒక నిమిషం మీ మిస్సెస్కి చెప్పండి. మీ అల్లుని కూర్చోబెట్టుకోండి లోపల.
నేను వినను సార్, ఇలానే వస్తా.
వినండి అమ్మా. రిక్వెస్ట్ చేస్తున్నామమ్మా, అర్థం చేసుకోండి మీరు, అర్థం చేసుకోండి అమ్మా.
రిక్వెస్ట్ చేస్తున్నా, మా కార్లో మేము వస్తాం, మీరు కూడా రండి మా కార్లో.
మీ కార్లో మీరు ఎక్కండి అమ్మా. శంకర్ గారు ఇలా కూడా
మీ మనిషి వస్తారు అందులో.
అరే అర్థం చేసుకోండి అమ్మా కొంచెం. అరే అర్థం చేసుకోండి అమ్మా.
లేదు సార్, నేను అర్థం చేసుకోను.
శంకర్ గారు కొంచెం చెప్పండి మీరు కొంచెం.
అన్న పోలీస్ కార్ తేవాలి అన్న, మరి దేని మీద వచ్చారు?
శంకర్ గారు,
పోలీస్ స్టేషన్కే తీసుకెళ్తున్నారండి.
తీసుకొస్తే అది తీసుకురావాలి అన్న. ఇప్పుడు మా బాధ మాకే ఉంటుంది కదా.
అంటే ఆయనకు ఒక ఐడెంటిటీ ఉంది, ఐడెంటిటీ కోసం మనం ఏమంటారు?
ఐడెంటిటీ కోసం ఈ కార్ తీసుకొస్తారా? ఏ కార్ పడితే ఆ కారు.
కొద్దిసేపు కోఆపరేట్ చేయండి మాకు.
డ్రస్సులు లేరు ఎట్లా మళ్ళీ వేరే కారు తీసుకొచ్చారు.
వచ్చి ఎక్కడ తీసుకెళ్తున్నారో ఎక్కడ తెలుస్తుంది నాకు?
అంబర్పేట పిఎస్, అంబర్పేట పిఎస్కే తీసుకెళ్తున్నారు.
అంబర్పేట తీసుకుపోతారు, మధ్యలో ఎక్కడ తీసుకుపోతారు?
కారు ఆ కారు తీసుకొచ్చి తీసుకుపోయినా కానీ ఏం కాదు.
మీకెందుకు సార్? ఎట్లయితే ఉంది, వస్తున్నారు కదా పర్సన్స్, మీకు కావాలి తను. వస్తున్నాక మీకు ఎందుకంత చేస్తున్నారు మీరు?
రమ్మనే చెప్తున్నాం అమ్మా, మేము వద్దని చెప్పట్లేదు.
మరి ఎందుకు ఆమె దిగమంటున్నారు?
రండి, ఇందులో రండి మీ మనిషి కూడా ఇందులో ఎక్కండి. మేము రమ్మని రావద్దని చెప్పట్లేదు కదా, మీ మనిషి కూడా ఇందులో రండి. రిక్వెస్ట్ చేస్తున్నాం కదా, మీ మనిషి కూడా ఇందులో రండి.
చాలా ఇబ్బంది చేస్తున్నారు.
నీ ఫోన్ ఏది?
సార్, మీ కార్లోనే కూర్చున్నాక కూడా మీకు ఎందుకంత అర్థమైతలేదు?
ఇట్లకు
నేను రే
తీసుకురమ్మా.
ఏడవద్దు నాన్న, ఏడు పోతాను. తొందరగా డైపర్ డ్రైవ్ చేయవా?
మనం వెనకలో. పాప.
పోనా మిట్టు విశ్వాపో ఏడవద్దు.
ఎవరు లేదు, ఇంట్లోకి పోతున్నారు.
ఇంట్లో ఏం చేస్తున్నారు?
ఏమో మరి, ఎవరు లేదు, ఇంట్లోకి పోతున్నారు.
మా
బండి పోలీస్ స్టేషన్ మళ్ళీ వస్తాను నేను. మాట్లాడతా.
మాట్లాడతా,
నేను చేస్తాను.
కూర్చో బాబు.
మేము ప్రోటోకాల్ ప్రకారం
మీరు కూర్చో తమ్ముడు, కూర్చో. నువ్వు కూర్చో తమ్ముడు. లేడీస్ అక్కడ కూర్చో. నువ్వు కూర్చో. నువ్వు కూర్చో తమ్ముడు. తమ్ముడు, నువ్వు కూర్చో తమ్ముడు. మీరు నా మీద చేస్తున్నారు.
మేడం, ఇందులో పట్టరు మేడం, ఆ కార్లో రండి మేడం.
చేయి, చేయి. అమ్మా, మీ బండ్ల రండి అమ్మా, మీ బండ్ల రండి అమ్మా.
మీరు చెప్పండి.
మీ బండ్ల రండి, మీ బండ్ల రండి.
అమ్మా, మీరు కోఆపరేట్ చేస్తే మీ బండ్ల రండి, ప్లీజ్.
ప్రభుత్వం మీద ప్రశ్నిస్తున్నందుకు జర్నలిస్ట్ శంకర్ అరెస్ట్ అని పెట్టి పంపుతారు.
నేను పిఎస్కే పోతా. అంబర్పేట పిఎస్కే పోతా. పిఎస్ పోకపోతే నా జనరల్ నెంబర్ చెప్తా, నా మీద ఎక్కడ కంప్లైంట్ చేయాలో అక్కడ కంప్లైంట్ చేయాలి. నాకంటే ఎక్కువ పవర్ రీచ్ మీకే ఎక్కువ ఉంది కదా, ఏదైనా చేసుకో. నా పేరు J Vijay, sub inspector of police, Amberpet police. ఈ నుంచి బయలుదేరి, ఈ నుంచి బయలుదేరిన తర్వాత వినండి, వినండి, శంకర్ గారు, ఈ నుంచి బయలుదేరిన తర్వాత అంబర్పేటలో కాకుండా ఏంటంటే నాయనం అనుకోండి, మీరు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చుకోండి, నేను ఏదైనా సమాధానం చెప్తాను.
మీరు పోలీస్ కార్
ఏ తండ్రి ఈయన వస్తాడు, ఈ మనిషి ఉంటాడు. అరే తమ్ముడు, నువ్వు రా తమ్ముడు, మన లత, శంకర్ గారు, ప్లీజ్, ప్లీజ్, నువ్వు రా తమ్ముడు, రా, రా, శంకర్ గారు, రండి, ప్లీజ్. రా తమ్ముడు, నువ్వు కూడా రా. మీ ఫోన్ ఎక్కడ ఉంది?
ప్రైవేట్ వెహికల్ తీసుకుపోతారు. మీరు ప్రైవేట్ వెహికల్ తీసుకుపోతారు. పోలీస్ వెహికల్ పోదాం పదండి.
అరే నేను పోలీసు వాడే తమ్ముడు.
అవును, నువ్వు పోలీసు పోలీసు వాళ్ళు మాకు.
మంచిని పోలీసు వాడే.
మీరు పిఎస్ పోదామంటే పిఎస్ పోదాం, నా కారులో
పిఎస్ కాకుండా ఎక్కడికైనా పోతే నా ఉద్యోగం.
అట్లా కాదు. ఇప్పుడు ఏ పిఎస్ పోదామో ఆ పిఎస్ కింద పోదాం. మీరు ఎక్కడ, ఇద్దరు ఎక్కడ?
మీరు ముగ్గురు ఎక్కండి. అరే వద్దు తమ్ముడు, అర్థం చేసుకో.
పైకి, పైకి దిగు, పైకి దిగు, పైనుంచి దిగు.